హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఎండుమిరపకాయలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఎండుమిర్చితో చేయటం వల్ల వారం పది రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులో వచ్చేసి ఒక ఐదారు కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అందులోనే ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వీటిని వేయించుకుందాము. ఇలా ఎండుమిర్చితో గోంగూర పచ్చడి చేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి వీటి మొత్తాన్ని మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మంచిగా వేగిపోయాయి. వీటి మొత్తాన్ని ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. వీటి మొత్తాన్ని ప్లేట్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో ఇప్పుడు వచ్చేసి శుభ్రంగా ఇసుక ఏమీ లేకుండా కడిగి పెట్టేసుకున్న గోంగూరను అయితే వేసేసుకుందాము. గోంగూరను అయితే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. గోంగూరను కూడా వేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా గోంగూర వాటర్లో కాకుండా ఆయిల్లో మగ్గించటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ గోంగూరను అయితే మంచిగా మగ్గించేసుకుందాము. ఇలా గోంగూరలోని వాటర్ అంతా ఇంకిపోయి గోంగూర మొత్తం ఇలా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకొని ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండునైతే వేసుకుందాము. ఎక్కువ అవసరం లేదు, కొంచెం చింతపండు వేసేసి స్టవ్ కట్టేసుకొని దీన్ని కొంచెం చల్లారనిద్దాము. ఇది చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, వాటి మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్టు, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోనే మనం వేయించి పెట్టుకున్నాం కదా గోంగూరని కూడా వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం.
మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం వచ్చేసి ఇంకా కొంచెం ఆయిల్ పోసేసుకొని అందులో ఎండుమిరపకాయ, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా మెంతులు కూడా వేసేసి ఈ పోపునైతే కొంచెం సేపు వేయించుకుందాం. మెంతులు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి సన్నగా ఇలా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయనైతే వేసేసుకుందాము. ఇదే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండి ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే ఇక్కడ ఉల్లిపాయకి బదులు వెల్లుల్లిపాయ తాలింపు అయితే వేసుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి మంచిగా పోపునైతే వేయించుకుందాము. ఇక్కడ పోపు అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఇంగు వేసుకుందాము. ఇంగు వేసుకోవడం వల్ల గోంగూర టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంగు కూడా వేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా గోంగూర, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇలా గోంగూరని కూడా వేసేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి ఒక రెండు మూడు నిమిషాల వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఎండుమిర్చితో గోంగూర పచ్చడి అయితే రెడీ అండి. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్నామంటే వారం పది రోజులైనా సరే ఏం పాడవదు, చాలా బాగుంటుంది. నాలాగా ఎంతమంది గోంగూరను ఎక్కువ ఇష్టపడతారో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ.